శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం ఎనిమిదవ అధ్యాయము. మారగణముల పుట్టుక. మహావీరుడు మోహకారకుడు అయిన మన్మధుడు తన అనుచరగణంతో శివస్థానానికి వెళ్ళగానే అక్కడొక చిత్రమైన వృత్తాంతం జరిగింది, వినండి. మారుడు తన ప్రభావాన్ని విస్తరింపజేసి సకల ప్రాణులను మోహపెట్టాడు. వసంతాగమనంతో వనంలో తరువులన్నీ వికసిత కుసుమ మంజరులతో అతిలోక సుందరంగా తోచాయి. శీతల సుగంధ వాయువులు వీచాయి. శుకపిక శారికాది ద్విజగణాలన్నీ కిలకిలారావంతో కలస్వరంతో గానం చేశాయి. కుసుమ పరాగపు రాసులు తిన్నెలై నిల్చాయి. పుష్పమకరందం వర్షంగా కురిసింది. వెన్నెల విరిసింది. చక్రవాక పక్షుల జంటలు దాంపత్య ధర్మ క్రీడా వినోదంతో మురిశాయి. మయూర మిథునాలు శృంగార రసోద్రోక హేతువులై చిత్రగతుల నర్తనం చేశాయి. లతాపరివేష్టితమైన క్షితిరూహాలన్నీ పరస్పరాలింగన సౌభాగ్యంతో పులకించిపోతున్నాయి. అహో, ఏమా దృశ్యం! చేతనాచేతనమైన జగత్తు శృంగారపు పొంగులో నింగిముట్టింది. సర్వము కామతంత్ర పరాధీనమే. అయినా మహాదేవుడు సర్వజ్ఞుడు అయిన శివునిలోనూ ఆయన గణాలలోనూ ఎట్టి మన్మథ వికారం పుట్టనే లేదు. మన్మధుడు తను పట్టిన పట్టు విడిచిపెట్టనూ లేదు. ఆయన సమాధి స్థితిలో ఉన్నప్పుడు, లేనప్పుడు, లేదా హిమవత్పర్వ ప్రాంత మైదానాలలో సంచరిస్తున్నప్పుడు ఎక్కడున్నా మదనుడు అదను చూచి వెంబడించి తన ప్రభావాన్ని ప్రకటిస్తూనే వచ్చాడు. తన ప్రయత్నాలన్నీ నిష్ఫలం కాగా ఖిన్నుడై బ్రహ్మను చేరి గద్గద స్వరంతో ఇలా అన్నాడు. హే బ్రహ్మన్, యోగనిష్ఠుడైన శంభుని మోహింపజేయటం అసాధ్యం. నేనే కాదు, లోకంలో ఎవరి వల్ల కాదు. త్రినేత్రుడు, జటాజూటధరుడు, కాలకంఠుడు అయిన ఆయన ముందు నిలబడగలిగిన వారెవ్వరు? వీరాది వీరుడైన పుష్పధన్వుని బేల మాటలను విన్న పితామహుని మనస్సు దుఃఖంతో నిండిపోయింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచాడు. ఆ నిశ్వాస మారుతం నుండి అసంఖ్యాకంగా మహాబలులు, భయంకరులు, చంచలులు అయిన గణాలు పుట్టుకొచ్చాయి. వారందరూ లేమావి చిగురుల వలె నాలుకలు వేలాడగా భేరి, పటహ ఇత్యాది భయంకర వాద్యాలను మ్రోగిస్తూ చంపండి, నరకండి అంటూ అరుస్తున్నారు. అప్పుడు మారుడు వారందరినీ వారించి బ్రహ్మతో ఇలా అన్నాడు. ఓ విధాత, వీరందరినీ సృష్టించిన వాడవు నీవే. వీరందరికీ నామకరణం చేసి నివాసాన్ని ఏర్పాటు చేసి కర్తవ్యాన్ని బోధించి కర్మలయందు వినియోగించండి. మారుని ఆంతర్యాన్ని గుర్తించిన సృష్టికర్త ఇలా అన్నాడు. ఓ మీనకేతన, వీరు పుడుతూనే మారే మారే అంటూ అరిచారు గనక వీరు మారులు అని పిలువబడతారు. నిన్ను అనుసరించి నువ్వు చెప్పిన పని చేస్తారు. నీ పుష్ప బాణాలకు వశమైన మానవులకు చిత్తభ్రాంతిని కలిగిస్తారు. జ్ఞానమార్గంలో ఉన్న వారికి విజ్ఞానాలను కల్పిస్తారు. వీరే మార్గణాలు. వీరి సహాయంతో శివుని మోహింపచెయ్యి. బ్రహ్మ మాటలకు మారునిలో కొంత ధైర్యం వచ్చి ముఖంలో ప్రసన్నత గోచరించింది. ఆయన గతానుభవం దృష్ట్యా నిశ్చయంగా కార్యసిద్ధి అవుతుందని నమ్మకం కలగలేదు. పైగా ముక్కంటి అయిన శంకరుడు తన భయంకర పాలాగ్ని కీలలతో భస్మం చేస్తాడేమో అని భయకంపితుడయ్యాడు. ధైర్యంతో కర్తవ్యనిష్టకు పూనుకొని రతీవసంతులతో మారగణంతో శివధామానికి వెళ్లాడు. వెళ్లి ఇంతకు ముందు కంటే బహు విధోపాయాలను ప్రయోగించాడు మదనుడు.
శివప్రభువునకు ఎట్టి మోహమూ పుట్టలేదు. తేజోహీనమైన ముఖంతో విరించి చెంతకు వచ్చి, పితామహ, శివుని విషయంలో నేను పరాజయాన్ని పొందాను. నా పూర్వపుణ్య విశేషం వల్ల ఆ లోకపూజ్యుడు నన్ను భస్మం చేయలేదు. మీకంత పట్టుదల ఉంటే మరో ఉపాయాన్ని అన్వేషించండి అని చెప్పి కుసుమశరుడు తన నిజస్థానానికి తరలి వెళ్ళాడు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.